నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి KurumaddaaliVijayalakshmi గారు రచించిన అతను ఆమె అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు మార్చిలో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ట్రైన్ కదలటానికి సిద్ధంగా ఉంది. గార్డు పచ్చ జెండా ఊపి విజిల్ వేశాడు. ట్రైన్ కదిలింది రాక్షసిలా కూత పెడుతూ. పరిగెత్తుతూ ఇద్దరు వ్యక్తులు ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ వైపు వచ్చారు. సూట్ కేసుతో ఒక అతను కంపార్ట్మెంట్లో కాలు పెట్టాడు. రెండో అతను కిందనే ఆగిపోయాడు. చెబితే వినకుండా ఒంటరిగా వెళ్తూ లక్ష రూపాయలు తీసుకెళ్తున్నావు, జాగ్రత్త, సూట్ కేసు ఒళ్ళోనే పెట్టుకో, వెళ్ళంగానే టెలిగ్రామ్ ఇవ్వు. కదులుతున్న ట్రైన్తో పాటు పరుగులాంటి నడకతో ప్లాట్ఫామ్ మీద నుండి రెండో అతను పెద్ద గొంతుకుతో చెప్తున్నాడు. అరచినట్లే ఉంది అతని కంఠం. అన్నింటికీ చిరునవ్వుతో మొదటి అతను తల ఊపి ఊరుకున్నాడు. ట్రైన్ స్పీడ్ అందుకుని స్టేషన్ దాటింది. ఓ చేతిలో సూట్ కేసు పట్టుకుని మరొక చేత్తో గాలిలో వీడ్కోలిచ్చి కంపార్ట్మెంట్ తలుపులు వేసి వెనుతిరిగాడు అతను. అతని పేరు రామారావు. ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఖాళీగా ఉంది. ఓ ముస్లిం స్త్రీ మాత్రం ఓ మూలగా సీటుకు అతుకుపోయి కూర్చుని ఉంది. రామారావును చూసి బురఖా సవరించుకొని ముడుచు కూర్చుంది. రామారావు ఆమెను ఒకసారి చూసి కిటికీ దగ్గరగా ఉన్న సీట్లో కూర్చున్నాడు. సూట్ కేసు బెర్త్ మీద పెట్టకుండా ఒళ్ళో పెట్టుకుని రెండు చేతులు దాని మీద వేసి కూర్చున్నాడు రామారావు. కిటికీలో నుండి బయటకు చూస్తున్న రామారావు ఒకటి రెండు సార్లు తల తిప్పి ఆమె వైపు చూశాడు. వెంటనే చూపు మళ్లించేశాడు. రామారావు చూసినప్పుడల్లా ఆమె చూపు మరల్చుకుంటున్నది. రామారావు గమనించాడు ఆమె తనను చాలా పరిశీలనగా చూస్తున్నదని. ఈ దఫా తీవ్రంగా, నీవు స్త్రీవి కావా, సిగ్గులేదా, పుట్టింది ఘోష కుటుంబంలో కాదా, ముస్లిం వనితకు ఇది తగునా అన్నట్లు రామారావు ఆమె వైపు చూశాడు. ఆమె కూడా ఈసారి నిర్లక్ష్యంగా కన్నార్పకుండా నీవంటే నాకేమీ లెక్కలేదు అన్నట్లు చూసింది. రామారావు ఆశ్చర్యపోయాడు. ఆమె చూపులు తన మీద, తన ఒడిలో పెట్టె మీద ఉండటం చూసి కంగారు పడ్డాడు. పెట్టెను మరింత గట్టిగా పట్టుకున్నాడు. ఏయ్ మిస్టర్, నీ పేరేమిటి అంది ఆమె కూర్చున్న చోటు నుండి కదలకుండా. రామారావు మాట్లాడలేదు. నీకేం చెవుడా, వినపట్టలేదా? లేచి నుంచుని దాబాయింపుగా అంది ఆమె. రామారావు ఆమె పెదవుల వైపు చూస్తూ ఉండిపోయాడు. నీకు చాలా గేరున్నట్టుంది, నీ చేతిలో సూట్ కేసు మర్యాదగా నాకు ఇస్తావా లేక ఆపదలో పడతావా అంటూ బుర్రఖా విసిరి సీటు మీద కొట్టింది. ఆమె వయసు పాతిక మించి ఉండవు. ఆమె అందం అప్సరసను పోలింది. ఆమె రామారావు దగ్గరకు వచ్చి పెద్దగా చెప్పింది తనకు ఆ సూట్ కేసు ఇమ్మని, లేకపోతే ఆపదలో పడతావని. అప్పుడు ఆమె ముఖం రౌద్రంగా ఉంది. రామారావు ఆమె వంక అయోమయంగా చూశాడు. జేబులోంచి కలము కాగితము తీశాడు.
గబగబా నాలుగు ముక్కలు గీకి కాగితం ఆమె చేతిలో పెట్టాడు. మేడం, మీ పేరేమిటో తెలియదు. పెదవుల కదలిక బట్టి నేను ఎదుటివారి మాటలు కొన్ని గ్రహించగలను. మీరెందుకు నన్ను కోప్పడుతున్నారు? ఒంటరిగా మీరు ఈ కంపార్ట్మెంట్లో ఉంటే మగాడిని నేను ఎక్కానా? మీరు ఒంటరిగా పెట్టెలో ఉండటం నా నేరం కాదు. నేను టికెట్ కొనే ఎక్కాను. నాకు మాటలు రావు, పైగా చెవుడు. ఇదంతా నా ప్రారబ్ధం. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నా వల్ల మీకేమీ అపకారం జరగదు. మీరేమన్నా చెప్పదలుచుకుంటే ఈ కాగితం మీద రాసి చూపండి. రామం. ఆమె చదివింది. రామారావు వైపు అనుమానంగా చూసింది. రామారావు బాటసారి ఫోజులో అమాయకంగా ఆమెనే చూస్తున్నాడు. ఆమె రామం చేతిలోని కలం తీసుకుంది. తను నాలుగు ముక్కలు గీకి కాగితం చేతిలో పెట్టింది. రామారావు ఆమె రాసింది చదివాడు. భయపడుతూ చూశాడు ఆమె వైపు. మిస్టర్, నా పేరు రమోల. నేను ప్రముఖ రైలు ప్రయాణికుల పాలిటి దొంగని. దొంగతనాలు చేయటం, మోసం చేయటం నా వృత్తి. అవసరమైతే హత్యలు చేయటానికి కూడా వెనకాడను. నా వెనక పెద్ద గ్యాంగ్ ఉంది. ఇక అసలు విషయం, నీ వద్దనున్న సూట్ కేసులో లక్ష రూపాయలున్నాయే, అవి నాకు ఇవ్వు. లేకపోతే ఏం చేస్తానో తెలుసా? నెక్స్ట్ స్టేషన్ వచ్చేటప్పటికి నా రూపం మారిపోతుంది. నన్ను నువ్వు రేపు చేశావని చెప్పి నలుగురిని పిలిచి గోల చేస్తాను. అందరూ నమ్ముతారు, నిన్ను పట్టుకు తాంతారు. ఆ పెట్టె నాదేనని చెప్పి తీసుకువెళ్తాను. నెక్స్ట్ స్టేషన్లో నా వాళ్ళు ఉంటారు. నాకేం భయం లేదు, సాయం చేస్తారు. ఏమంటావు? నువ్వేదైనా చెప్దామన్నా మాటలు రావు. నీ మాట ఎవరూ నమ్మరు. రమోల. రామారావు ఒకసారి, రెండుసార్లు, మూడు నాలుగు సార్లు చదివాడు ఆ కాగితం. ముందు భయంగా ఆమె వైపు చూశాడు. ఆ తర్వాత కోపంగా చూసి కాగితం నలిపి విసిరి రమోల వైపు కొట్టాడు. పెట్టె గట్టిగా పట్టుకుని నీ ఇష్టం, ఏమన్నా చేసుకో అన్నట్లు నిర్లక్ష్యంగా తలెగరేసి ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు. రమోల కోపంతో ఊగిపోయింది. తను కొన్ని వందల దొంగతనాలు చేసింది. ఇంతవరకు ఎవరూ తనని పట్టుకోలేదు. తను పది మంది రౌడీలను కూడా పోషిస్తుంది. ఈ చెవిటి మోగ వెధవ తన మాట వినడా? పైగా కాగితం ఉండలా చేసి ముఖాన్ని కొడతాడా? ఎంత ధైర్యం, ఎంత పొగరు! రమోల చేతి గాజులు పగలగొట్టుకుని కంపార్ట్మెంట్ అంతా విరజల్లింది. జుట్టు పీక్కుంది. రవిక భుజం వద్ద పర్రును చించుకుంది. చీర ఊడితే దోపుకున్నట్లు అస్తవ్యస్తంగా దోపుకుంది. పెదవి గంటు పడేటట్టు కొరుక్కుంది. గోళ్లతో బొగ్గల మీద, కంఠం మీద గీరుకుంది. ఇప్పుడు చూడు నా రూపం, రేపు చేసిన యువతలా ఉన్నాను, నీ కర్మ దగ్గర పడింది అన్నట్టు రామారావు దగ్గరగా వచ్చి చూపింది తన అవతారం. రామారావు ఒళ్ళో పెట్టి దగ్గరగా హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు. జరిగేది జరగక మానదు అన్నట్లు. మరొక పది నిమిషాల్లో స్టేషన్ రానుంది. రామోల గబుక్కున రామారావు చేతులపై తన పదునైన గోళ్లతో గీసి జుట్టు చెరిపేసింది. రామారావు గింజుకున్నాడు. స్టేషన్లో రైలాగింది. రక్షించండి, రక్షించండి అంటూ రమోల పెద్దగా కేకలు వేసింది.
అంతవరకు ముడుచుకుని నెమ్మదిగా ఉన్న రామారావు చివ్వున చేయి చాచి రమోల ముఖం పగిలేటట్లు ఒక్క దెబ్బ వేశాడు. రమోల కళ్ళు బైర్లు కమ్మాయి. రామారావు సూట్ కేసు పక్కన పెట్టి రమోల రెక్కలు విరిచి గట్టిగా ఉడుం పట్టు పట్టాడు. అలాగే కంపార్ట్మెంట్ నుంచి కిందకి ఒక్క లాగులాగి దించాడు. రమోల తెప్పరిల్లి వెంటనే కేకలేయటం మొదలుపెట్టింది. స్టేషన్లో సగం మంది జనం రామారావు రమోలాల చుట్టూ మూగారు. మరొకసారి రామారావు చేతిలో రమోల ముఖం పగిలింది. ఎందుకయ్యా ఆమెను అలా కొట్టావు? ఎవరో ఒక ఆయన అడిగాడు. రామారావు ఆమె నోరు ఓ చేత్తో గట్టిగా మూసి మరొక చేత్తో పారిపోకుండా పట్టుకున్నాడు. కంపార్ట్మెంటులో సీటు పక్కన కాగితపు ఉండుంది, అర్జెంటుగా తీసుకురండి. రామారావు చెప్పగానే ఓ పద్దెనిమిదేళ్ల కుర్రాడు పెట్టెలోకెక్కి కాగితం ఉండ తెచ్చాడు. కాగితం సరిచేసి చదవండి అన్నాడు రామారావు. కాగితం తెచ్చిన అబ్బాయి ఆ ఉండను సరిచేశాడు. ముందు రామారావు రాసింది, దాని కింద రమోల రాసింది పెద్దగా చదివాడు. అయ్యా, అందరూ విన్నారుగా, మా మామయ్యకి చాదస్తం. పొలాలు అమ్మిన డబ్బు లక్ష రూపాయలు నా చేత పంపుతున్నాడు. ఆ డబ్బు జాగ్రత్త అని పరిగెత్తుతున్న రైలుతో పాటు తాను పరిగెత్తుతూ నాకు వినపడుతుందో లేదోనని పెద్ద గొంతుకుతో చెప్పాడు. ఈమె విన్నది. బెదిరించి నా వద్ద ఉన్న డబ్బు తీసుకుందాం అనుకుంది. మొదట చూడగానే ఈమె ముస్లిం వనిత కాదని మోసగత్తని అనుమానం వేసింది. ఈ మధ్య నాకు చిన్న సర్జరీ జరిగింది కంఠం పక్కన. ఎంత అవసరమైతే తప్ప మాట్లాడొద్దని డాక్టర్ చెప్పాడు. ఆమె ఎప్పుడైతే బురఖా విసిరేసి నన్ను పిలిచిందో అప్పుడు గ్రహించాను డబ్బు కోసం ఆమె బెదిరించబోతున్నదని. ఎత్తుకు పై ఎత్తు వేసి కాగితం మీద స్వయంగా ఆమె చేతనే రాయించాను. ఇది జరిగింది అంటూ చెప్పాడు రామారావు ఆశ్చర్యంగా వింటున్న వారితో. స్టేషన్ మాస్టర్, స్టేషన్ పోలీస్ రమోలను బంధించారు. రామారావు తన అడ్రస్ ఇచ్చి రైలెక్కాడు. రైలు కదులుతూ ఉండగా ప్లాట్ఫామ్ మీద ఉన్న వారితో రామారావు అన్నాడు, ఓ నేనెవరో చెప్పలేదు కదూ, ఆపరేషన్ చేయించుకోవటం వలన ఓ నెల రోజులు సెలవు పెట్టి మా మామ ఇంట్లో విశ్రాంతి తీసుకుని బయలుదేరాను డ్యూటీలో చేరటానికి. నా ఉద్యోగం పోలీస్ ఇన్స్పెక్టర్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.